నమస్తే, welcome to Wild Wolf. Yes Satish Kumar ఇప్పుడు పరకామణి కేసులో ఇప్పుడు ఆయన ఫోన్ డేటా అంతా పోలీసులు తీయబోతున్నట్టు తెలుస్తోంది. అయితే దీని వెనక ఇప్పుడు ఎలాంటి నిజాలు బయటపడబోతున్నాయని ఆసక్తికరంగా ఉంది. సో ఇదే అంశం మీద ఒకసారి విశ్లేషణ తీసుకుందాం. ప్రస్తుతం మనతోటి జర్నలిస్ట్ డివిఎస్ గారు ఉన్నారు. Welcome చెప్తాం. Hello sir.
నమస్తే.
నమస్కారం సార్. ఎస్ సార్, ఇప్పుడు కాల్ ఈ డేటా తోటి ఎలాంటి నిజాలు బయటపడచ్చు అంటారు?
మాంత్రికుడి ప్రాణం చిలకలో ఉన్నట్టుగా ఇప్పుడు ఈ హంతకుల యొక్క గుట్టు మొత్తం ఫోన్లో ఉందా అంటే, ఇప్పుడు పోలీస్ అధికారి మరి సతీష్ కుమార్ ఇవాళ ఫోన్ అది ధ్వంసమైంది అంటున్నారు. అంటే అతను రైల్లో నుంచి కింద పడ్డాడా, తోసేశారా, లేదు చైన్ లాగి అతన్ని ఈడ్చుకొచ్చి అక్కడ చంపారా, వాళ్లే బద్దలు కొట్టారా ఫోన్? ఇంకా చాలా విషయాలు బయటకు రావాల్సిన అంశాలు ఉన్నాయి. ఇప్పుడు ఫోన్ బద్దలైనంత మాత్రాన, దాన్ని ధ్వంసం చేసినంత మాత్రాన దానిలో సమాచారం ఏమీ ధ్వంసం కాదు.
Yes sir.
ఇవాళ సిడిఆర్ విశ్లేషణ, కాల్ డేటా రికార్డు కనుక బయటికి తీస్తే టవర్ లొకేషన్ల ఆధారంగా అసలు అక్కడికి ఇంకెవరెవరు వచ్చారు, ఎవరెవరు అతనితో కలిసి ప్రయాణించారు, అతనితో పాటు రైలు ఎవరెక్కారు, వాళ్ళ సీసీ ఫుటేజ్లు కూడా బయటకు వచ్చాయి. ఏంటి అతను మరి రెండు గంటల ముందే ఎందుకు బయలుదేరాడు? ఫోన్లో తెలుస్తుంది. ఏంటి ఎవరన్నా అతని ముందే బయలుదేరమని చెప్పారా, మెసేజ్లు పంపారా?
Yes sir.
యాక్చువల్గా ఆ రైలు రత్న రాయలసీమ ఎక్స్ప్రెస్ ఎన్నింటికి? ఒంటి గంటకు అనుకుంటాను, రాత్రి ఒంటి గంటకి. అతను పదకొండు గంటలకి ఎందుకు బయలుదేరాడు?
Yes sir.
పదకొండు ఇరవై ఒకటికి మరి అతను అక్కడేదో కేఫ్ దగ్గర టీ తాగాడు అంటున్నారు, ఒక ఐదు నిమిషాలు ఉన్నాడు అంటున్నారు. అతనితో పాటు ఇంకెవరన్నా ఉన్నారా? ఆయన కదలికలను ఎవరన్నా గమనించారా? అతనితో పాటు ఎవరన్నా ఫాలో అయ్యారా? ఇప్పుడు అక్కడ గుంతకల్ స్టేషన్లో మరో భోగిలో నేరస్తులు ఎక్కారంటున్నారు.
ఓకే.
ఒక పదమూడు మంది నేరస్తుల్ని గుర్తించారు, వాళ్ళను కూడా విచారిస్తున్నారు అంటున్నారు. అంటే ఇప్పుడు ఒకటి, అసలు అతను అతని సీట్ నెంబర్ ఇరవై తొమ్మిది, కానీ అతని బ్యాగ్ మరి సీట్ నెంబర్ లెవెన్ దగ్గర ఉంది.
Yes.
ఇరవై తొమ్మిదిలో ఉండాల్సిన బ్యాగ్ పదకొండు దగ్గరికి ఎందుకు వచ్చింది? అంటే పదకొండో సీటు దగ్గర నిందితులు ఉన్నారా, హంతకులు ఉన్నారా, అక్కడికి అతన్ని పిలిపించుకున్నారా, అక్కడ ఏం జరిగింది?
Yes sir.
ఆ పదకొండో సీటు ఆ చుట్టుపక్కల ఉన్న వాళ్ళను విచారిస్తే గానీ వాస్తవాలు బయటికి రావు. ఇప్పుడు ఆ సీటు దగ్గర రక్తపు మరకలు ఉన్నాయంటున్నారు.
Yes yes sir.
Bag ఉండటమే కాదు, మరి మనం మీడియా కథనాలు కొన్ని కనుక చదివితే చూస్తే పదకొండో సీటు దగ్గర రక్తపు మరకలు యథార్థమేనా?
ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి ఆ మరి ఆ శానిటేషన్, ఆ శుభ్రం చేసే వాళ్ళని కూడా విచారించారంటున్నారు. ఇప్పటికి రెండు సార్లు సీన్ రీకన్స్ట్రక్షన్ చేశారు.
Yes sir.
మొన్న అదే ఎక్స్ప్రెస్ లో రెండు బొమ్మలతో సీన్ రీకన్స్ట్రక్షన్ చేశారు. అంటే ఒక బొమ్మ మామూలుగా కాలు జారి పడినట్టుగా రెండు అడుగుల దూరంలోనో ఏమో పడింది, ఇంకో బొమ్మ ఎవరో తోసినట్టుగా పదిహేడు అడుగుల దూరంలోనో ఏమో పడింది.
Okay.
అంటే యాక్చువల్గా ఈ బాడీ మరి ముప్పై అడుగుల దూరంలో ఉందంటున్నారు. రైల్వే ట్రాక్ ముప్పై అడుగుల దూరంలో ఉంటే నిన్న రెండు బొమ్మలే కాదు, ఇవాళ మరి మూడు బొమ్మలతో మళ్ళా సీన్ రీకన్స్ట్రక్షన్ చేశారు.
Yes sir.
అంటే ఏంటి, ఆ రోజు ఎంత వేగంతో ఎక్స్ప్రెస్ వెళ్ళిందో అంత వేగంతో వెళ్తూ ఈ మూడు బొమ్మలతో మరి జరిపిన సీన్ రీకన్స్ట్రక్షన్ కూడా నిన్నటి రిజల్ట్స్ ఏ వచ్చాయి.
Okay.
ఏంటి, రెండు అడుగులు, పదిహేడు అడుగులు ఆ ప్రాంతాల్లో బొమ్మలు పడితే మరి ముప్పై అడుగుల దూరానికి ఎలా వెళ్ళింది? ఇప్పుడు మనం అంటుంది అదే. అసలు ఇప్పుడు ఆ ఫోన్ హంతకులే ధ్వంసం చేశారా, లేదు ఈ పడటం వల్ల అది ధ్వంసమైందా?
Yes sir.
ఇప్పుడు యాక్చువల్గా ఆరో తారీఖు ఆయన మొదటి విచారణకు వచ్చాడు. విచారణకు వచ్చినప్పుడు ఎవరెవరితో మాట్లాడాడు, దానికి ముందు రోజు ఎవరితో మాట్లాడాడు, తర్వాత ఎవరితో మాట్లాడాడు. ఇప్పుడు రెండో విచారణ నిన్న ఏది పదమూడో తారీఖు బయలుదేరాడు. దానికి ముందు ఎవరెవరు ఆయనతో మాట్లాడాడు, బెదిరింపులు ఏమైనా ఉన్నాయా, ఆ కాల్ డేటా, ఆ వాట్సాప్ మెసేజ్లు, లేకపోతే ఆ ఇంటర్నెట్ కాల్స్, ఇవన్నీ కూడా మనకి బయటకు వస్తే గానీ వాస్తవాలు మనకి బయటకు రావాలి.
Yes
ఒకటి అసలు మరి భూమన కరుణాకర్ రెడ్డికి ఎలా తెలుసు ఇది ఆత్మహత్య అని?
yes sir.
అప్పటికి అసలు ప్రభుత్వం ప్రకటించలేదు, పోలీసులు ఎవరు చెప్పలేదు. ఇది హత్యో తెలీదు, ఆత్మహత్యో తెలీదు, అనుమానాస్పద మృతిగా మరి నమోదైంది.
Yes sir. ఇప్పుడు ఈయన రెస్పాండ్ అవటం ఎలా చూడొచ్చు అంటారు?
నువ్వెలా చెప్పావు? అదే కదా, ఇప్పుడు ఏది తొందరపడి ఒక కోయిలు అనకూడదు, ఇది కోయిలు కాదు, ఇది గద్ద అనాల. తొందరపడి ఒక గద్ద ముందే కూసింది అనాల. దీంట్లో ఇప్పుడు ఒకటి, కుటుంబ సభ్యులు హత్య అంటుంటే భూమన కరుణాకర్ రెడ్డి ఆత్మహత్య అంటే అంటే దర్యాప్తును పక్కదారి పట్టించడం కోసం భూమన కరుణాకర్ రెడ్డి మరి ఆత్మహత్య అనే తీసుకొచ్చాడా?
Yes sir.
ఇప్పుడు ఇవాళ ఈ కేసులో మరి ఒక సిఐ పాత్ర వినపడతాను. ఆ సర్కిల్ ఇన్స్పెక్టర్ గతంలో తిరుపతిలో చక్రం తిప్పినటువంటి ఆ సిఐ, మరి అతనికి మరి ఇక్కడ ఈ కేసుకి ఉన్నటువంటి సంబంధాలు ఏంటి, అతని పాత్ర ఏంటి, అతనేమన్నా ఫోన్లు చేశాడా, అతనేమన్నా బెదిరించాడా, అంటే ఈ హంతకులు అతని ద్వారా సతీష్ కుమార్ని ఏమన్నా బెదిరించారా? ఇప్పుడు అతను కూడా పిలిపిస్తున్నారు, ఆల్రెడీ అతను కూడా విచారించినట్టున్నారు. మనకు తెలిసి ఇప్పటి విచారణలో హాజరైనటువంటి సిఐ ఎవరు, అతను ఎవరు, జగన్మోహన్ రెడ్డి అనేవాడు హాజరయ్యాడు.
Yes sir.
అతనేనా ఈ సిఐ కూడా?
లేదు ఎవరో ఎస్ఐ లక్ష్మీరెడ్డి అనేవాడిని కూడా విచారణకు పిలిపించారు. ఇక్కడ ఒకటి, సతీష్ కుమార్ ఇవాళ ఎవరికి ఇట్లాంటి ప్రమోషన్ అతనికి ఎలా వచ్చింది?
Yes sir.
రెండు వేల పన్నెండు బ్యాచ్, రెండు వేల పదమూడు బ్యాచ్ అనుకుంటా. అంటే మహా ఉంటే పన్నెండేళ్ళు పదమూడేళ్ళు అనుభవంలో అతని బ్యాచ్ లో ఎవరికీ రాలేదు సర్కిల్ ఇన్స్పెక్టర్ ప్రమోషన్. ఆయన కానిస్టేబుల్ స్థాయి నుంచి ఎస్ఐ అయ్యాడు, సిఐ అయ్యాడు. ఇప్పుడు సిఐగా ఆ బ్యాచ్ లో ప్రమోషన్లు ఎవరికీ రాకుండా ఇతనికి ఒకటికి ఎలా వచ్చాయి, ఎవరు ఇప్పించారు?
Yes.
దానిపైన కూడా విచారణ జరిపించాలి. సతీష్ కుమార్ ప్రమోషన్ వెనుక ఎవరున్నారు, సతీష్ కుమార్కి వీళ్ళకి ఉన్నటువంటి లావాదేవీలు ఏంటి? మనకు తెలిసి ఆ కుటుంబం ఏమీ లాభపడలేదు, అతనికి ఏమీ ఆర్థికంగా లబ్ధి చేకూరలేదని తెలుస్తోంది.
Okay.
ఇవాళ ఇద్దరు పసిబిడ్డలు సతీష్ కుమార్ వాళ్ళు ఏంటి, శాలివాహన సంఘం వాళ్ళందరూ కూడా ఆందోళన చేస్తున్నారు. ఆ కుటుంబాన్ని ఆదుకోవాల్సిన బాధ్యత కూడా ప్రభుత్వం పైన ఉంది.
Yes sir.
హంతకులను కఠినంగా శిక్షించాల్సిన అవసరం ఉందన్నమాట. ఇది మళ్ళా ఇంకోసారి రిపీట్ కాకూడదు ఇలాంటి.
Yes sir.
ఏది, ఇది మహాపాపం, ఇది ఘోర నేరమే కాదు మహాపాపం అన్నమాట. ఒకటి, హుండీలో కానుకలు, భక్తులేసిన కానుకలు దొంగతనం చేయటం ఒక తప్పు. నెక్స్ట్ ఏది, ఆ దొంగతనాన్ని పట్టుకున్నటువంటి పోలీస్ అధికారిని ఈ విధంగా మట్టు పెట్టడం మరొక పాపం అన్నమాట.
Yes sir.
ఇప్పుడు ఆ రవికు అతనికి ఇవాళ రక్షణ కల్పించాలి, అతని కుటుంబ సభ్యులకు రక్షణ కల్పించాలి.
అవును. ఎస్.
ఇది ఫిర్యాదు చేసిన అతను ఎవరా జర్నలిస్ట్ మాచర్ల శ్రీనివాసరావు ఉన్నాడు.
అవును.
అతను ఆల్రెడీ వెళ్ళాడు. ఏమని, సతీష్ కుమారే ఇలా చనిపోతే నాకు భయం వేస్తుంది, నా ప్రాణాలకు కూడా ముప్పు ఉందంటున్నాడు. అతని ప్రాణాలను కాపాడాల్సిన బాధ్యత ప్రభుత్వం పైన. మరో హత్య జరగకుండానే హంతకుల్ని వాళ్ళు పట్టుకోవటం ఒక సవాల్ అనమాట.
Yes sir.
అందుకే హైకోర్టు కూడా ఈ వ్యాఖ్యలు చేసింది. ఏంటి, చాలా షాకింగ్ గా ఉంది మాకు అసలు ఈ పరిస్థితి ఆంధ్రప్రదేశ్లో మేము ఇదే చూస్తున్నాం. ఫిర్యాదుదారుల్ని కిడ్నాప్ చేయటం ఏంటి, ఫిర్యాదుదారుల్ని మరి అసలు ఇలా చంపడం ఏంటి?
Yes sir.
దీనిపైన అసలు ప్రభుత్వం ఇవాళ సీరియస్ గా తీసుకోవాలి. మరి డిఐజీ రవిశంకర్ అయ్యన్నార్ కూడా ఈ కేసుని సిఐడికి ఇవ్వమని అడిగినట్టున్నారు. ఇప్పుడు Tadipatri పోలీసుల నుంచి ఈ కేసు కనుక సిఐడికి వస్తే ఈరోజు మరి మృతుడి కుటుంబ సభ్యులతో కూడా సిఐడి అధికారులు మాట్లాడతారంటున్నారు.
Yes sir.
ఎవరు, Satish భార్య, మరి అతని తమ్ముడు అన్నలతో కూడా మాట్లాడతారంటున్నారు.
Yes sir.
ఏదైనా సరే, ఏది ఈ కేసులో హంతకులు నిందితులు ఏ స్థాయిలో ఉన్నాళ్ళైనా వాళ్ళని కఠినంగా శిక్షించాలి. ఇది కోట్లాది భక్తుల డిమాండ్ అన్నమాట.
Okay.
ఇది కేవలం శాలివాహనుల డిమాండ్ మాత్రమే కాదు, మొత్తం ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి తెలుగు ప్రజలందరి demand.
Okay. Okay sir, thank you.
నమస్తే.